నమస్కారం, నా పేరు పృథ్వీ, ABVP Greater Hyderabad City Secretary. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నట్టు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఏబీవీపీ ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో ఏదైతే రేపటి నుండి కార్యాచరణ రూపొందించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏబీవీపీ కార్యక్రమాలు చేయబోతా ఉంది. మంగళవారం రోజు హైదరాబాద్ని ఏబీవీపీ కార్యకర్తలు అష్టదిగ్బంధనం చేయబోతా ఉన్నాం. మాకు పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లని విడుదల చేయాలని చెప్పేసి రేపు మంత్రులు, ఎమ్మెల్యేల యొక్క ఇండ్లని, క్యాంప్ ఆఫీసులని ముట్టడించబోతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ యొక్క ఎమ్మెల్యేలని, మంత్రుల్ని ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడికక్కడ అడ్డుకోబోతా ఉన్నాం. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో మంత్రుల పరిస్థితి చూసుకుంటే ఒక మంత్రికేమో ఇండస్ట్రియలిస్ట్ దగ్గర ఒక పారిశ్రామికవేత్తకి గన్ను పెట్టి డబ్బులు వసూలు చేస్తాడు. ఇంకో మంత్రి ఏమో సహచర మంత్రి పైన కామెంట్ చేస్తాడు. ఇంకో మంత్రి ఏమో టెండర్ల కోసము వాళ్ళ వాళ్ళు కొట్లాడుకుంటారే తప్పితే తెలంగాణ రాష్ట్ర భవిష్యత్ అయినటువంటి విద్యార్థుల యొక్క స్కాలర్షిప్ల గురించి మాట్లాడినటువంటి మంత్రి ఈ తెలంగాణ రాష్ట్రంలో లేకపోవడం చాలా సిగ్గుచేటు. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఏ ఒక్కరు కూడా విద్యార్థుల గురించి, విద్యార్థుల కోసము మాట్లాడినటువంటి పాపాన పోలేదు. ఒక పక్కనేమో మేనేజ్మెంట్లు మా కేవలం 1200 కోట్లు ఇస్తే మేము కాలేజ్ నడిపిస్తామని చెప్తా ఉంటారు. అది కూడా విడుదల చేయకపోవడం కారణంగా ఈరోజు మేనేజ్మెంట్లు మళ్ళీ బంద్కు వెళ్ళడం జరుగుతూ ఉంది. 1200 కోట్లు కాదు, పెండింగ్ లో ఉన్నటువంటి ప్రతి రూపాయి, ప్రతి రూపాయి విద్యార్థులు అకౌంట్లో పడేంత వరకు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కొట్లాడుతూనే ఉంటుంది. 1200 కోట్లు కాదు, మొత్తం 8,500 కోట్లని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము వెంటనే విడుదల చేయాలి. మేము జూబ్లీహిల్స్ ప్రజలకి ఒకటే విన్నవిస్తా ఉన్నాం. జూబ్లీహిల్స్ ప్రజలారా, మీ యొక్క పిల్లలు డిగ్రీ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, మెడికల్ కావచ్చు, ఏదైతే వృత్తి విద్యా కోర్సులు కావచ్చు, ఎక్కడైనా చదువుకుంటే తెలంగాణ రాష్ట్రంలో స్కాలర్షిప్ ఇవ్వట్లేదు. మీ యొక్క జేబుల నుంచి కట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది తెలంగాణ రాష్ట్రంలో. మీరు ఓటు వేసే ముందు ఒకసారి ఆలోచించండి. మీ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించి ఓటేయండి. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడి దాదాపు 2 సంవత్సరాలు కావస్తున్నా ఇప్పటికీ స్కాలర్షిప్ ఇవ్వకుండా, ఫీజు రియంబర్స్మెంట్, మెస్సు బకాయిలు ఇవ్వకుండా పేద మధ్యతరగతి గ్రామీణ ప్రాంత విద్యార్థుల్ని విద్యకు దూరం చేసేటువంటి కుట్రని తెలంగాణ రాష్ట్రంలో జరుగుతా ఉంది. కావున జూబ్లీహిల్స్ ప్రజలారా, ఓటు వేసే ముందు ఒకసారి ఆలోచించి మీ విద్యార్థుల భవిష్యత్తు కోసము, తెలంగాణ రాష్ట్రం యొక్క భవిష్యత్తు కోసము మీరు ఓటు వేయాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. జూబ్లీహిల్స్ ఎన్నిక.